Hello guys, welcome back to my channel Saritha's kitchen. మన కిచెన్లో మామిడికాయ పచ్చడి పెట్టానండి నేను. సూపర్ సూపర్ టేస్టీగా వచ్చింది. దీనికి కావాల్సిన పదార్థాలు, చేసుకునే విధానము, ఎలా చేసుకోవాలో ఏంటో మీకు పక్కా కొలతలతో చూపిస్తాను. ఒక్కసారి చూసి ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. నేను ఏ వీడియో మన ఛానల్లో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. Please subscribe to my channel. అలాగే మనం పచ్చళ్ళలోకి వెళ్ళిపోదాము. నేను కాయలు వచ్చేసి నేను రసాలు తీసుకున్నానండి. ఆ రసాల కాయలు నీట్గా శుభ్రంగా కడిగేసి ఫస్ట్ మనము ఎండలో ఒక పది నిమిషాలైనా ఆరబెట్టేసుకోవాలి. తర్వాత ఇలా ముక్కలు కొట్టించేసుకున్నానండి. ముక్కలు కొట్టించేసిన తర్వాత వీటిని శుభ్రంగా మనం క్లీన్ చేసుకోవాలండి. మళ్ళీ వీటిపైన పొర ఉంటుంది. ఇదిగోండి చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను, ఒకసారి చక్కగా గమనించండి. ఇదిగోండి ఇలా పొర వస్తుంది. ఆ పొర తీసేసి శుభ్రంగా తుడిచేసుకోవాలండి ముక్కని. కొంచెం కూడా తడి ఉండకుండా ఉండకూడదండి అస్సలకే. కొంచెం కూడా తడి లేకుండా చూసుకోండి. మెయిన్ మనకి పచ్చడి ఖరాబ్ కాకుండా ఉండాలంటే ముందు కాయ శుభ్రంగా కడుక్కోవాలి, పొర తీసేసుకోవాలి, ఇలాగా శుభ్రంగా తుడుచుకోవాలి. ఆ తర్వాత వీటన్నింటిని మళ్ళీ మనము ఆరబెట్టుకుంటున్నాము. ఆ తర్వాత ఇందులోకి మెయిన్ మనకి కావాల్సినవి వెల్లుల్లి అండి. వెల్లుల్లి కూడా ఇలాగా ఎండలో ఆరబెట్టేసుకున్నాను. నేను కొన్ని గర్భాలు తీసి పెట్టుకుంటున్నానండి. అలాగే ఇంకా కొన్ని పేస్ట్ చేసి పెట్టుకుంటున్నాను. తర్వాత మనకి మెంతులు అండి. నేను మెంతులు ఒక త్రీ స్పూన్స్ తీసుకున్నాను. త్రీ are four spoons మెంతులు తీసుకొని మెంతుల్ని స్లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటున్నానండి. ఇలా ఫ్రై చేసి మెత్తగా పొడి చేసి కలుపుకోవాలి మనము. మెంతులు మాత్రమే ఫ్రై చేసుకుంటున్నాము, మిగతా ఏది కూడా మనము పొయ్యి మీద పెట్టము. మామిడికాయ పచ్చడికి ఆయిల్ కూడా వేడి చేయము, పచ్చి నూనె కలుపుకుంటున్నాం కలుపుకుంటామండి. అలాగే ఆవపిండి కూడా పచ్చిదే కలుపుకుంటామండి. ఒక మెంతులు మాత్రం ఇలాగా స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసి పొడి చేసి మెత్తటి పొడి చేసి కలుపుకోవాలి. ఇదిగోండి ఇలాగా మెంతుల్ని పొడి చేసేసుకుంటున్నాను. ఆ తర్వాత ఆవపిండి అండి. ఆవాలు కూడా నేను పచ్చివే వేసుకుంటున్నాను. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను వినండి. ఆవాలు కూడా పచ్చివే, ఆయిల్ కూడా పచ్చిదే, కారం కూడా పచ్చిదే. అన్నీ మనం పచ్చివే కలుపుకుంటామండి మామిడికాయ పచ్చళ్ళలో.
ఇదిగోండి, ఆవపిండి కూడా మనకి రెడీ అయిపోయింది చూడండి. ఆవపిండి కూడా రెడీ అయిపోయిందండి. ఆ తర్వాత మనము ఇప్పుడు వెల్లుల్లి అండి, వెల్లుల్లి కూడా మెత్తగా పేస్ట్ చేసి పెట్టుకున్నాము, మెంతి పొడి చేసుకున్నాము, ఆవపిండి కూడా పట్టేసుకున్నాము. ఇప్పుడు మామిడికాయ ముక్కల్ని మనము బేషన్లోకి, అది కూడా పొడిగా ఉండాలండి, ఇలా ఆరబెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు కొన్ని కొన్ని ముక్కలు తీసుకొని మనము బేషన్లో వేసుకుంటున్నాము. చూడండి, బేషన్ కూడా నీట్గా పొడిగా ఉండాలి. కొంచెం కూడా నీరు అనేది తాగకుండా చూసుకోండి, తడి అనేది అస్సలు ఉండకుండా చూసుకోండి. అలాగే ఇప్పుడు ముక్కలన్నింటినీ మనము బేషన్లోకి వేసేసుకుంటున్నాము. ఇప్పుడు ఒక్కొక్కటిగా మీకు యాడ్ చేసుకుంటూ నేను చెప్తాను చూడండి. వెల్లుల్లి గర్భాలు తీసి పెట్టుకేసుకున్నాము. ఆ తర్వాత మెంతుల్ని ఫ్రై చేసి పొడి చేసి పెట్టుకున్నాము. నేను పల్లి నూనె వాడుతున్నానండి పచ్చళ్ళలోకి. అలాగే కారం కూడా నేను బయటి కారమే వాడుతున్నాను. అలాగే సాల్ట్ కూడా అండి. నేను ఆ తర్వాత వెల్లుల్లి పేస్ట్, సాల్ట్ నేను ఎప్పుడైనా కరానీ వాడతానండి కారం పచ్చళ్ళలోకి, నాకు బాగానే ఉంటుంది, అందుకే నేను కరానీయే వాడతాను. ఆ తర్వాత ఇప్పుడు మనం పచ్చళ్ళలోకి ఒక్కొక్కటిగా యాడ్ చేసుకుంటూ మీకు చూపిస్తూ చెప్తూ ఉంటాను చూడండి. ఇదిగోండి, మనము ముక్కలన్నిటికీ ఇప్పుడు ఒక నాకు రెండు కేజీల దాకా వచ్చాయండి ముక్కలన్నీ. చిన్న కాయలే అండి ఇవి, చిన్న కాయలే, రసాలు బాగుంది పచ్చడి, ముక్క కూడా చాలా గట్టిగా ఉంది. ఇదిగోండి, మెంతిపొడి నేను యాడ్ చేసుకుంటున్నాను చూడండి, మెంతిపొడి వేసుకున్నాను ఇప్పుడు. ఆ తర్వాత ఆవపిండి అండి, ఇది నేను వంద గ్రాములు తీసుకున్నాను. అంటే కేజీకి వచ్చేసి యాభై గ్రాముల చొప్పున రెండు కేజీలకి వంద గ్రాముల చొప్పున తీసుకున్నాను. ఇది ఎక్కువ వేసుకోకూడదు, వేడి ఎక్కువ కాబట్టి నేను కొద్దిగా వేసుకుంటున్నాను. ఆ తర్వాత ఇందులోకి కారం అండి, నేను కారం పావు కేజీ కారం వేసుకున్నాను చూడండి, పావు కేజీ కారం వేసుకున్నాను నేను. అలాగే సాల్ట్ టూ హండ్రెడ్ గ్రామ్స్ వేసుకున్నానండి నేను. సాల్ట్ చూసి వేసుకోండి, ఒకేసారి వేసుకోకుండా, ఎందుకంటే మూడో రోజు మనం పచ్చడి కలుపుతాం కాబట్టి అప్పుడు కావాలంటే చప్పగా ఉంటే చూసి వేసుకోండి. నాకైతే కరెక్ట్గా సరిపోయాయి ఈ మెజర్మెంట్స్ అయితే. టూ హండ్రెడ్ గ్రామ్స్ సాల్ట్ వేసుకున్నాను నేను. అలాగే వెల్లుల్లి పేస్ట్ అండి, వెల్లుల్లి పేస్ట్కి ఇంకా మనకి పచ్చడికి అనేది రుచి పెరుగుతుంది. ఇదిగోండి, వెల్లుల్లి గర్భాలు తీసి వేసుకున్నాను. అలాగే వెల్లుల్లి పేస్ట్ అండి, ఇది ఇలా పేస్ట్ చేసి వేయడం వల్ల పచ్చడికి ఇంకా కొంచెం టేస్ట్ అనేది ఎక్కువ ఉంటుంది. వెల్లుల్లి వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. వెల్లుల్లి ఓన్లీ ఆవకాయ కూడా పెడతారు, అంటే వెల్లుల్లితో పచ్చడి కూడా పెడతారు. వెల్లుల్లి వల్ల చాలా చాలా ఫలితాలు, మంచి ఫలితాలు ఉంటాయి.
వెల్లుల్లి కూడా నేను కలిపేసుకున్నాను. వెల్లుల్లి వచ్చేసి నేను ఒక పావు కేజీ తీసుకున్నానండి. పావు కేజీ వెల్లుల్లి తీసుకున్నాను. ఇదిగోండి, ఇలా లోన్ నుంచి మనము ఉప్పు, కారము, మెంతి పొడి, ఆవపిండి, అలాగే వేసుకున్న వెల్లుల్లి పేస్ట్, వెల్లుల్లి గర్భాలు తీసి వేసుకున్నాము. ఇవన్నీ మనము ఇలాగా కలిపేసుకోవాలి. ముక్కకి పట్టేలాగా చక్కగా కలిపేసుకుంటున్నాను చూడండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనము పల్లి నూనె వేసుకుందాము. కొంతమంది అయితే నువ్వుల నూనె కూడా వేసుకుంటారు, అలా కూడా బాగుంటుంది. కావాలంటే వేసుకోండి. నేనైతే పల్లి నూనె యాడ్ చేస్తున్నాను. మామిడికాయ పచ్చడి పెట్టేటప్పుడు మనము శుభ్రంగా వండి పెట్టాలండి, అది కూడా చెప్తున్నాను. ఇదిగోండి, ఇలాగా పల్లి నూనె వేసేసుకున్నాను. ఇదిగోండి, పచ్చడిని ఇలా కింద నుంచి మొత్తం మనం కలుపుకోవాలి. పల్లి నూనె వేయగానే అసలు ఎంత కమ్మనైన వాసన తెలుసా అండి పచ్చడికి. అద్భుతమైన రుచి వస్తుంది పల్లి నూనె వల్ల పచ్చడికి. ఆవకాయ పచ్చడి అంటే చాలా చాలా ఇష్టము అందరికీ. ఇప్పుడు ఈ సీజన్లో మాత్రం ఎక్కువ వేడివేడి అన్నంలో ఆవకాయ పచ్చడి వేసుకొని తింటారు. అలాగే ముద్దపప్పు ఆవకాయ, అలాగే టమాటా పప్పులో వేసుకొని తింటారు. ఏమీ లేనప్పుడు కూడా మనకి కొంచెం మామిడికాయ పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే చాలా చాలా అద్భుతంగా ఉంటుంది పచ్చడి. నాకైతే టూ సూపర్ టేస్టీగా వచ్చిందండి పచ్చడి. అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. ఇదిగోండి, ఇలా లోన్ నుంచి అంతా కలిపేసి ఇప్పుడు మీ దగ్గర అవైలబుల్ ఉంటే జాడీలో వేసుకోండి. ఒకవేళ జాడీ లేకపోతే నేను మాత్రం ఇలా ప్లాస్టిక్ డబ్బాలో వేసుకుంటున్నాను. ఇది చిన్న పెరుగు డబ్బా, ఇందులో వేసుకుంటున్నాను. మీరు మీకు అవైలబుల్ ఉంటే వేసుకోండి, జాడీ ఉంటే వేసుకోండి. నా దగ్గర లేదు, అందుకే నేను ప్లాస్టిక్ డబ్బాలో వేసుకుంటున్నాను. ఇలా పచ్చడంతా ఇందులో వేసేసుకోండి. కావాలి అంటే మీకు మూడో రోజు ఆయిల్ తక్కువైనా లేకపోతే ఉప్పు కారం తక్కువైనా ఆ రోజు చూసి వేసుకోవచ్చు. నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. నాకు కేజీ ఆయిల్ పట్టిందండి. కేజీ ఆయిల్ నేను వేసేసాను. నాకు మూడో రోజుకి మళ్ళీ నేను కొంచెం కూడా ఆయిల్ కలపలేదు, మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి, మనకి ఇట్లా కింద నుంచి మొత్తం ఇట్లా చక్కగా వచ్చేసింది ఊర్పు పచ్చడికి. మూడో రోజు అయితే చక్కగా ఉంది అండి పచ్చడి. మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి, నేను అంతా పెట్టేశాను, ఇలా వేసేసుకున్నాను. ఇదిగోండి, పచ్చడి మొత్తం కేజీ ఆయిల్ పట్టింది నాకు. ఆ తర్వాత మనకి తెలిసిందే కదండి, అమ్మ మనకి చిన్నప్పుడు ఇలా మామిడికాయ పచ్చడి పెట్టి బేషన్లో అన్నం వేసి తినిపించేది. ఆ పచ్చడి ఆ కమ్మతనం వేరే అండి అసలు.
అలాగే మా పిల్లలు కూడా ఇలా ఎప్పుడు పెడతానా అనేసి ఎదురు చూస్తున్నారు. దీనికోసమైనా మామిడికాయ పచ్చడి ఎప్పుడు పెడతావమ్మా అని అడుగుతారు పిల్లలు. ఇది ఖచ్చితంగా అందరూ అందరూ చేస్తారు అందరి ఇళ్ళల్లో ఇలాగా. అసలు ఎంత అద్భుతంగా ఉంటుందో అండి. ఆవకాయ ముద్ద, అమ్మ ముద్ద ఎప్పటికీ మర్చిపోలేనిది, అది మాత్రం నిజమండి. ఇదిగోండి ఇలా కలిపి నేను మా పల్ మా పిల్లలకి తినిపించాను. మా పిల్లలైతే ఇంకా కొంచెం ఇంకా కొంచెం అని అడిగి మరి తిన్నారు. ఆ రోజైతే ఎంత అన్నమైనా తింటారు పిల్లలు. అలాగే పెద్దవాళ్ళకు కూడా చాలా ఇష్టం అన్నమాట ఇలాగా. ఏంటో అండి, ఆ రోజు మాత్రం ఇలా పచ్చడి పెట్టుకొని ఆ బేషన్లో కలిపేసుకొని తింటే అదొక రకమైన రుచి. ఇదిగోండి అమ్మ ముద్ద మా పిల్లలు టేస్ట్ చూసి సూపర్గా ఉంది మమ్మీ అని చెప్తున్నారు. ఇదిగోండి పచ్చడి నేను మూడో రోజు అండి, ఇది మూడో రోజు నేను మళ్ళీ బేషన్లో కలుపుకుంటున్నాను చూడండి. నాకు ఆయిల్, ఉప్పు, కారము అన్నీ కరెక్ట్గా సరిపోయాయండి. అన్నీ సూపర్గా ఉన్నాయి, సూపర్ సూపర్గా వచ్చింది పచ్చడి. కరెక్ట్గా నేను చేసినట్టే మీరు కూడా చేసి మీకు
ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా తప్పకుండా వస్తుంది. అలాగే నా ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends.